Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with grammar. ఈరోజు మనం ఇంగ్లీష్ వర్డ్లో చివరి ఆర్ పలకాలా వద్దా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇంగ్లీష్ వర్డ్లో చివర ఆర్ ఉంటే దాన్ని పలకకూడదు, అంటే R silent. For example, letter, letter కాదు. లెటర్ అంటే లేఖ అక్షరం. ఆన్సర్, ఆన్సర్ కాదు, సమాధానం, జవాబు అని అర్థం. హే, హెయిర్ కాదు, వారసుడు, హక్కుదారుడు అని అర్థం. స్టార్, స్టార్ కాదు, నక్షత్రం, ప్రముఖ నటుడు అని అర్థం. ఫర్, ఫోర్ కాదు, కోసం, కొరకు, కై అని అర్థం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. టీచర్, టీచర్ కాదు, గురువు, ఉపాధ్యాయుడు అని అర్థం. సిస్టర్, సిస్టర్ కాదు, సోదరి అని అర్థం. డాక్టర్, డాక్టర్ కాదు, వైద్యుడు అని అర్థం. రివర్, రివర్ కాదు, నది అని అర్థం. పేపర్, పేపర్ కాదు, కాగితం అని అర్థం. ఇంగ్లీష్ వర్డ్ మధ్యలో ఏఈఐఓయు అంటే ఓవెల్స్లలో దేని తర్వాత అయినా ఆర్ వస్తే దాన్ని పలకకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, స్టార్ట్, స్టార్ట్ కాదు, ప్రారంభించు అని అర్థం. పార్క్, పార్క్ కాదు, ఉద్యానవనం అని అర్థం. డార్క్, డార్క్ కాదు, చీకటి అని అర్థం. ఫోర్క్, ఫోర్క్ కాదు, ముళ్ళగరిటె అని అర్థం. బర్డ్, బర్డ్ కాదు, పక్షి అని అర్థం. కార్ట్, కార్ట్ కాదు, బండి, ఎడ్ల బండి, గుర్రపు బండి అని అర్థం. అలామ్, అలారం కాదు, అలారం హెచ్చరిక అని అర్థం. ఫామ్, ఫారం కాదు, రూపం, ఆకృతి అని అర్థం. కార్డ్, కార్డ్ కాదు, అట్ట అని అర్థం. ఒకరికి చెందిన అని చెప్పడానికి ఇంగ్లీష్లో apostrophe 's వాడతాం. For example, this is Ramesh shirt. ఇది రమేష్ చొక్కా లేదా ఇది రమేష్కు చెందిన చొక్కా.
My father's clothes, మా నాన్నగారి దుస్తులు. My mother's jewels, మా అమ్మ నగలు. ప్రాణం లేని అచేతనమైన వాటికి చెందిన అని చెప్పడానికి ఆఫ్ వాడతాం. apostrophe 's వాడం, బదులుగా ఆఫ్ వాడతాం. For example, the pages of the book, ఆ పుస్తకం పేజీలు. The books pages అని వాడకూడదు. Legs of the table, table కాళ్ళు. The tables legs తప్పు. డోర్స్ ఆఫ్ the house, ఇంటి తలుపులు. Wheels of the car, car చక్రాలు. pronunciation guide. మ్యాగజీన్ అంటే పత్రిక అని అర్థం. ఆటోమొబైల్ అంటే స్వయం చాలితం అని అర్థం. ఇంటెస్టిన్ పేగు. ఫర్ బొచ్చు. క్యాట్ ఫర్ పిల్లి బొచ్చు. చికెన్ ఫర్ కోడి బొచ్చు. ఇంగ్లీష్లో hitting, betting, selling, humming, cunning లాంటి మాటలలో వచ్చే రెండు అక్షరాలు అంటే hitting, betting, selling, humming, cunning అని కాకుండా ఒక్క అక్షరమే పలకాలి. అంటే హిట్టింగ్ అని పలకాలి, హిట్టింగ్ కాదు, కొట్టడం అని అర్థం. బెట్టింగ్, బెట్టింగ్ కాదు, పందాలు కట్టడం. సెల్లింగ్, సెల్లింగ్ కాదు, అమ్మకం అని అర్థం. హమ్మింగ్, హమ్మింగ్ కాదు, ఝుంకారం చేయు అని అర్థం. కనింగ్, కన్నింగ్ కాదు, చాకచక్యం, జిత్తులు వేయగల, వంచించడంలో ఆరితేరిన అని అర్థం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.